నిమ్మ చెట్టు మీద ఎక్కిన చూడు.
జామ చెట్టు పైన చిలకలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఎంత అందంగా ఉందో. జామ చెట్టు మీద చిలకలు తినగా మిగిలి పడిపోయిన జామకాయలు. హాయ్ అమ్మలు. జామ చెట్టు పళ్ళన్నీ మంచిగా ఎంజాయ్ చేస్తున్నాయి. వావ్, ఎంత బాగుంది ఈ పిట్ట, పాల పిట్ట. ఫుల్ జామ పండ్లు, ఫుల్ జా జామ పండ్ల కోసం చిలకలు. ఇలాంటివి చూడడం చాలా అదృష్టం. కొమ్మ కొమ్మకి ఉన్నాయి చిలకలు. ఇంతకంటే జూమ్ చేయడానికి రావటం లేదు కానీ చూడండి, ఇక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని, ఇలా వెళ్ళిపోతున్నాయి.
మంచం దాన్ని పెట్టినా
ఎక్కడ కదా డాడీ చెప్పొచ్చా? అది డాడీ చెప్పొచ్చు. ఇదే తెచ్చి తర్వాత రేపు నువ్వు జరిగింది తెచ్చి కలపాలిగా కేసు. మీ అమ్మ వాళ్ళని చాలా తీసుకొస్తా. ఎవరిది? సమర్థోళ్ళదా? ఇంకా.
Hi hi. ఎంత మంచిగా తింటున్నాయో జాంకాయలు. పున్నాయి పూల మీద కూడా ఎక్కున్నాయి. భగవంతుడు ఎవరి కోసం సృష్టిస్తాడో అవి తిని ఎంత మంచిగా ఉన్నాయి. అసలు జామ చెట్టు చూడు ఎంత మంచిగా వాటి కోసమే. కనిపిస్తున్నాయా? పున్నాయి పూల చెట్టు మీద కూడా మంచిగా ఉన్నాయి. ఇక్కడ ఇంకొన్ని పిట్టలు సంగీతంలా ఉన్నాయి వీటి సవ్వడి. మీకు వినిపిస్తున్నాయో లేదో కానీ రోజు చూస్తున్నాను, చూపించాలనుకుంటున్నాను కానీ వీలవ్వట్లేదు. ఇవాళ చూస్తున్నాను అనమాట. చూసారా ఎంత ముద్దు ముద్దుగా తింటుందో ఇక్కడ జామ. కొమ్మ కొమ్మకి సన్నాయిలాగా కొమ్మ కొమ్మకి జామకాయలు, జామకాయలకి చిలకమ్మలు. పల్లెటూరు అనుకుంటాం కదా, ఎంత అద్భుతమైన దృశ్యం ఇది. విడిగా చూస్తే ఎంత బాగుందో. నా ఫోన్లో ఇంతవరకే జూమ్ అవుతుంది. చూడండి అంత మంచిగా తింటున్నాయో. రోజు ఇదే ఇలాగే జరుగుతుంది. హాయ్ అండి, అందరూ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిలకమ్మల్ని చూడండి.
హాయ్ అండి. ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఊరు పేరు టైప్ చేయండి, లైక్ చేయండి. ఆ చిలకమ్మ అయితే అలా ఇలా అన్నీ వేరుకుంటుంది కాయల్ని. ఎక్కడెక్కడ అన్నిటిని పిలుచుకొచ్చేస్తున్నాయి. మనుషులకు ఉండదేమో ఇంత పక్కన వాళ్ళకి పెట్టడం. ఇవన్నీ పిలుచుకొచ్చి మంచిగా జామ చెట్టుని చూపిస్తున్నాయి అన్నమాట అన్నిటికీ. వెళ్తున్నాయి, వస్తున్నాయి, వెళ్తున్నాయి, వస్తున్నాయి, ఎంజాయ్ చేస్తున్నాయి జామ పండ్లు. ఇది రేపల్లె దగ్గర అండి, చింకపాలెం నిజాంపట్నం రోడ్లో ఉంటుంది అనమాట. రోడ్ అంటే రేపల్లె నుంచి వెళ్ళే దారిలో, నిజాంపట్నం వెళ్ళే దారిలో ఉంటుంది. ఇది చింకపాలెం. పల్లపట్లకు కూడా దగ్గరగా ఉంటుంది ఈ ఊరు. రేపల్లకి పల్లపట్లకి మధ్యలో ఉంటుంది. రోడ్డు అయితే నిజాంపట్నం రోడ్డు, ఊరైతే చింకపాలెం, గుంటూరు జిల్లా. ఇక్కడ చుట్టుపక్కలంతా పచ్చటి వరి పొలాలు, చాలా బాగుంటుంది. సెలవులంటే నేను ఇక్కడే ఉన్నాను అనమాట. కోళ్ళు కానీ ఈ వాతావరణం కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారా ఎన్ని అంటే అన్ని అలా వచ్చేసి ఇలా వాలిపోతున్నాయి. మీరే ఊర్లో ఉన్నారో చెప్పండి అందరూ, ఎక్కడి నుంచి చూస్తున్నారు? ఇలా వచ్చి అలా వెళ్ళిపోవటం కంటే కొన్ని చూడండి. మంచిగా జామ పండ్లను చూసారా, ఎంజాయ్ చేస్తున్నాయి అంతే, తినేస్తున్నాయి. భగవంతుడు కొన్ని అద్భుతాలని చూడడానికి మనకు అవకాశం ఇస్తాడు. అందుట్లో ఇది ఒకటి అనుకోండి. మనం డిస్టర్బ్ చేయకుండా చూడడం ఒకటే. అమ్మో! గల్ఫ్ నుంచి కూడా చూస్తున్నారా? ఓకే. ఓకే. Thank you అండి. ఎక్కువ తీయాలి వీడియోలు అనుకుంటున్నాను గానీ నాకు అవ్వట్లేదు. కాకపోతే చిన్న చిన్న వీడియోల్లా క్లిప్పింగ్స్‌లాగా పెడతా ఉంటాను, చూస్తానండి. అసలు చిలకలు చూడండి ఎంత ముచ్చటగా తింటున్నాయంటే అంత ముచ్చటగా తింటున్నాయి. దగ్గరికి వెళ్దామంటే ఇక్కడ ఇలా డాబా ఉంది. అక్కడి దాకా వెళ్ళడం కష్టం. చూడండి, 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 చూడండి. అన్నిటిని పిలుచుకొస్తున్నాయి. అక్కడేమో పున్నాయి పూల చెట్టు, మంచి వాసన వస్తాయన్నమాట పూలు. చాలా బాగుంటాయి. శివుడికి ఇష్టం అంటారు. చూడు ఇక్కడైతే కూర్చొని మంచిగా తింటుంది. అదిగో కరెంట్ తీగ కూడా ఎక్కేసింది ఇక్కడైతే.
హ్మ్. ఇక్కడైతే చూడండి కోడిపుంజు. వీటితోటి ఇక్కడ పందాలు అవి వేస్తూ ఉంటారు. పెద్ద పండక్కి సంక్రాంతికి. గేదెలు, నైదిబ్బ, గడ్డివాములు ఇవే ఉంటాయి. బుజ్జి దూడలు. కొన్ని కాయలే ఉన్నాయి ఇక్కడ దీనికి. నేను ఇక్కడ ఉండను లేండి, హైదరాబాద్లో ఉంటాను. కాకపోతే ఇక్కడ ఇది ఇలా వెళ్తున్నాయి జామ చెట్లు, వరి చేను. చూసారా ఎంత బాగుంటదంటే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది ఇక్కడ ఈవినింగ్ నుంచి ఉంటే. గల్ఫ్ నుంచి చూస్తున్నారంటండి. అనుకోకుండా వచ్చాము, అనుకోకుండా ఉండిపోయాము. ఇక్కడ చూడాలా ఇలా చూస్తున్నా అనమాట. సన్సెట్ చూడండి ఎంత హాయిగా ఉందంటే అంత హాయిగా ఉంది ఈరోజు. అలా పక్షులు అలా వెళ్ళిపోతున్నాయి చూడండి. చూడాలనిపిస్తుంది కదా అందరికీ. వచ్చేయండి రేపల్లె దగ్గర చింకపాలెం వచ్చేయండి. పచ్చ పచ్చని పొలాలన్నీ చూసేయండి, ఎంజాయ్ చేసేయండి. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా బాగుంటుంది, మంచుతోటి ఇలా తివాచి ఇలా ఉంటుంది. ఎప్పుడైతే అన్ని పక్షులు. Bye bye.
ఇంకా పూర్తి అవ్వలేదు వీటి విందు.